తల్లిని వలలో వేసుకుని బిడ్డకు కడుపు చేసిన కామాంధుడు. ఓ ప్రైవేట్ ఆస్పత్రిలో బాలికకు అబార్షన్. చైల్డ్ లైన్ విచారణలో వెలుగులోకి సంచలన వాస్తవాలు. తల్లి, ఆమె ప్రియుడిపై రేప్, పోక్సో కేసులు నమోదు. మహిళను మోసంలో పడేసిన ఓ కామాంధుడు ఆమె కూతురిపై కూడా లైంగిక దాడి చేసి గర్భవతిని చేశాడు. తన మరిది వరుస అయ్యే వ్యక్తితో వివాహేతర సంబంధం కొనసాగిస్తున్న ఆ మహిళ సొంత బిడ్డను ఆ దుర్మార్గుడి కామాగ్నికి బలిగా ఇచ్చింది. ఈ దారుణ ఘటనలో బాధిత బాలిక పదహారు గర్భం దాల్చింది. మహబూబాబాద్ జిల్లా తొర్రూరులోని అమ్మ ప్రైవేట్ ఆస్పత్రిలో బాలికకు అబార్షన్ చేశారు. చైల్డ్ లైన్ విచారణలో ఈ దారుణ నిజాలు వెలుగులోకి వచ్చాయి. మహబూబాబాద్ జిల్లా నర్సింహులపేట మండలంలోని ఓ గ్రామానికి చెందిన దంపతులు వైవాహిక విభేదాల కారణంగా విడిగా జీవిస్తున్నారు. దీంతో భార్య తన కూతురితో కలిసి మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ ప్రాంతంలో నివసిస్తోంది. ఈ క్రమంలో ఆమెకు మరిది వరుస అయ్యే రాము అనే వ్యక్తితో వివాహేతర సంబంధం ఏర్పడింది. మహిళను వలలో వేసుకున్న రాము ఆమె కూతురిపై కూడా కన్ను వేశాడు. తల్లి ప్రోత్సాహంతో ఆ బాలికపై పలుమార్లు లైంగిక దాడి జరిగింది. ఫలితంగా బాలిక గర్భవతి అయింది. ఈ విషయాన్ని బాధిత బాలిక కొన్ని రోజుల క్రితం తన అమ్మమ్మకు తెలిపింది. దీంతో తొర్రూరులోని అమ్మ ప్రైవేట్ ఆస్పత్రిలో బాలికకు అబార్షన్ చేశారు. ఈ ఘటనపై చైల్డ్ లైన్కు ఫిర్యాదు అందడంతో అధికారులు విచారణ చేపట్టారు. విచారణలో తల్లి మరియు ఆమె ప్రియుడి దారుణాలు బయటపడ్డాయి. అబార్షన్ నిర్వహించిన ఆస్పత్రి యాజమాన్యంపై కేసు నమోదైంది. బాలికపై లైంగిక దాడి చేసిన రాము, సహకరించిన బాలిక తల్లిపై రేప్ మరియు పోక్సో చట్టాల కింద కేసులు నమోదు చేసినట్లు తొర్రూరు సీఐ గణేష్ తెలిపారు. జాగ్రత్తలు, సలహాలు. ఈ దారుణ ఘటన ఆధారంగా ఇలాంటి సంఘటనల నుండి రక్షణ పొందేందుకు కొన్ని జాగ్రత్తలు మరియు సలహాలు ఇక్కడ ఇవ్వబడ్డాయి. ఒకటి, పిల్లలతో సన్నిహితంగా ఉండండి. తల్లిదండ్రులు తమ పిల్లలతో ఎల్లప్పుడూ బహిరంగ సంభాషణలు జరపాలి. వారి రోజువారీ కార్యకలాపాల గురించి తెలుసుకోవడం ద్వారా అనుమానాస్పద పరిస్థితులను ముందుగానే గుర్తించవచ్చు. రెండు, వ్యక్తిగత సంబంధాలపై శ్రద్ధ. వివాహేతర సంబంధాలు కుటుంబ సభ్యులపై తీవ్ర ప్రభావం చూపుతాయి. అటువంటి సంబంధాలు కొనసాగించే ముందు పిల్లల భద్రతను పరిగణనలోకి తీసుకోవాలి. మూడు, పిల్లలకు అవగాహన కల్పించండి. బాలలకు మంచి స్పర్శ, చెడు స్పర్శ, గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి తెలియజేయాలి. ఏదైనా అసౌకర్యంగా అనిపిస్తే వెంటనే పెద్దలకు చెప్పేలా ప్రోత్సహించాలి. నాలుగు, అపరిచితులు పరిచితులపై నిఘా. కుటుంబ సభ్యులు లేదా బంధువులైనా పిల్లలతో వారి ప్రవర్తనను గమనించాలి. అనుమానాస్పద చర్యలు కనిపిస్తే వెంటనే చర్యలు తీసుకోవాలి.
ఐదు. సహాయం కోసం సంప్రదించండి. లైంగిక వేధింపులు లేదా దుర్వర్తన గురించి సమాచారం తెలిస్తే వెంటనే చైల్డ్ లైన్ ఒక వెయ్యి తొంభై ఎనిమిది లేదా స్థానిక పోలీసులను సంప్రదించండి. ఆరు. చట్టపరమైన అవగాహన. పోక్సో చట్టం, Protection of Children from Sexual Offences Act గురించి తెలుసుకోండి. ఇది బాలలపై లైంగిక నేరాల నుండి రక్షణ కల్పిస్తుంది. ఏడు. మానసిక ఆరోగ్యం. బాధితులకు మానసిక స్థైర్యం అందించడం కోసం కౌన్సెలింగ్ సేవలను వినియోగించుకోవాలి. ఇటువంటి ఘటనలు బాలల మానసిక ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతాయి. ఈ జాగ్రత్తలు పాటిస్తే సమాజంలో ఇలాంటి దారుణ ఘటనలను నివారించడంలో సహాయపడవచ్చు.